నీకే ఫోన్ చేద్దాం అనుకున్నా.
శంకరన్న.
బాధ్యత లేదు, బాధ్యత లేని వారు ఇప్పుడు పార్టీ పేరు చెప్పి అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం, అరవిందన్న నాయకత్వం, జై BJP.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై BJP.
జై BJP.
ఇంకొకరు మాట్లాడుతుర్రా? అయిపోయింది.
ఏ సత్తన కూర్చో, అటు కూర్చో.
ఇప్పుడు జగిత్యాల జగిత్యాల కాన్స్టిట్యున్సీలో
రండి, అటు కూర్చొని రైట్.
దశ జగిత్యాల కాన్స్టిట్యున్సీలో వాళ్ళు టికెట్ రాలేదనో ఇంకేదో లాలూచి పడో పైసల కాశపడో చేసారని మీరు అలిగేషన్ చేసారు. ఇదే సేమ్ టైం కోరుట్లలో కూడా అదే పరిస్థితి ఉన్నది కదా. రాష్ట్ర అధ్యక్షునికి పోయి డైరెక్ట్ వినతి పత్రం ఇచ్చారు, ఎంపీ గారు పోటీ చేయొద్దు, ఆయనకు టికెట్ ఇవ్వద్దు అని చెప్పేసి అని.
రైట్. ఉన్నాయి ఉన్నాయి, ఏడు ఉన్నాయి.
ఇదే ఇదే.
జై శ్రీరామ్. నిన్న జరిగినటువంటి జగిత్యాలలో మా పార్టీ పేరు చెప్పుకున్నటువంటి కొందరు కార్యకర్తలు ఎంపీ గారి అరవింద్ గారి దిష్టి బొమ్మను దహనం చేస్తూ సీనియర్లను పట్టించు పట్టించుకోవడం లేదు అంటూ వారు కార్యక్రమం చేశారు. దాన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎంపీ అరవింద్ గారు ఎంపీ గెలిచిన తర్వాత తనకు ఈ జగిత్యాల నియోజకవర్గం అలాగే పార్లమెంట్ సెగ్మెంట్ నిజామాబాద్లో నిజామాబాద్ మొత్తం కూడా దేశంలో ఏ ఎంపీ స్థానంలో కూడా తను చేసినటువంటి కార్యకర్తల యొక్క బాధ్యత దేశంలో ఏ ఎంపీ గారు కూడా తీసుకోవడం లేదు. కార్యకర్తలను కానీ సీనియర్ కార్యకర్తలను కానీ అంతా బాధ్యత తీసుకొని మాకు అన్ని వేళలా తను అందుబాటులో ఉంటున్నారు. ఒకటి చెప్పాలంటే ఈరోజు బూత్ స్థాయి కార్యకర్త నుండి ప్రతి కార్యకర్త ఎవరైనా చనిపోతే ఒక లక్ష రూపాయలు వారి సంస్థ ద్వారా ప్రతి కార్యకర్తకు అందిస్తున్నారు. అదేవిధంగా ప్రతి కార్యకర్త యొక్క ఇంటిలో గృహప్రవేశం కానీ లేదంటే ఫంక్షన్ చేసుకున్నా లేకుంటే ఒక పెళ్ళి ఉన్నా కానీ ఇరవై ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందజేస్తున్నారు. మరి ఇలాంటి కార్యకర్తలను బాధ్యత కార్యకర్తలను బాధ్యతగా తీసుకొని తను మాకు సహాయం చేస్తూ ఉంటే కొందరు అంటే పార్టీలో బాధ్యతలు లేని వారు వాళ్ళందరూ కూడా వాళ్ళు సీనియర్ కార్యకర్తలు అని చెప్పుకుంటారు, కానీ పార్టీ యొక్క విధి విధానాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర పార్టీ ఒక పిలిపిస్తే ఈరోజు జగిత్యాల లోపల రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు మేము అందరం పనిచేస్తూ ఉంటే వారు ఈ యొక్క కార్యక్రమాన్ని చెడగొట్టడానికి పార్టీ ఇచ్చిన పిలుపు కాకుండా వారు సొంతంగా ఒక కార్యక్రమం చేస్తారు. మీరు కూడా చాలాసార్లు చూశారు పత్రికా ప్రేక్షక పత్రికా ముఖంగా మేమందరం ఒక కార్యక్రమం చేస్తుంటే వాళ్ళు పార్టీ యొక్క కార్యక్రమం చెడగొట్టాలి, అంతరాయం చేయాలని చెప్పి వారు ఒక కార్యక్రమం చేస్తారు. అలాంటి వారు కూడా ఈరోజు అరవింద్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఆయన్ను ఎంపీగా టికెట్ కేటాయించద్దనుకుంటా వారిపై బురద చల్లడం చాలా ఖండించదగ్గ విషయం. ఇది కేవలం రాబోయే ఎలక్షన్ లోపల ఎంపీ గారికి టికెట్ కన్ఫామ్ అయ్యి, అలాగే అదేవిధంగా ఎంపీ గారు ఖచ్చితంగా మళ్ళీ కూడా అత్యధిక మెజార్టీతో గెలవబోతున్నారు. మరి అందులో భాగంగానే ప్రతిపక్షాల దగ్గర వీళ్ళు లాలూచిపడి వారు చెప్పినట్టు అరవింద్ గారిపై ఒక బురద చల్దామని చెప్పి ఇలాంటి కార్యక్రమం నిన్న చేసినటువంటి కార్యక్రమం అది చేయడం జరిగింది తప్ప అంతా అందులో కూడా ఏమి కూడా లేదు. కేవలం ఎంపీ గారిని బదనాం చేయాలి. వీళ్ళందరూ ఏంటంటే చిల్లర ఏరుకునే నాయ నాయకుల్లాగా ఉన్నారు వీళ్ళందరూ. ఎందుకంటే పార్టీ కార్యకర్తలు కాదు, పార్టీ కార్యకర్తల పేరు చెప్పుకుంటూ ఏ రోజు నాడు కూడా వీళ్ళు కార్యక్రమాల్లో పాల్గొనేది లేదు. అదేవిధంగా వీళ్ళు అంటారు ఎంపీ గారు వచ్చిన తర్వాత పార్టీ సీనియర్లు పట్టించుకుంటలే పట్టించుకోవడం లేదని. మరి ఒక మాట అడుగుతున్నాం, ఇదే ఎంపీ గారు పట్టించుకున్న పట్టించుకుంటే పట్టించుకోనకన్నా ముందు గతంలో వారు ఎమ్మెల్యేగా పోటీ చేశారు. అప్పుడు ఎన్ని ఓట్లు వచ్చాయి? ఇదే జగిత్యాల నియోజకవర్గం నుండి నాలుగు వేల ఆరు వందలు నాలుగు వేల మూడు వందల ఓట్లు వచ్చాయి ఒక ఎమ్మెల్యే పోటీ చేస్తే. అదే ఎంపీ గారు చొరవ తీసుకున్నారు. ఎంపీ గారు దీని మీద చొరవ తీసుకున్నారు కాబట్టి మీరు మొన్న చూశారు, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల లోపల భారతీయ జనతా పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినాయి? నలభై రెండు వేల ఎనిమిది వందల ఓట్లు వచ్చినాయి. అంటే నాలుగు వేల నుండి నలభై రెండు వేల మెజార్టీకి మేము వెళ్ళిపోయామంటే అది కేవలం అరవింద్ గారి యొక్క శ్రమ, అరవింద్ గారి యొక్క చాకచక్యం, అరవింద్ గారు ఈరోజు ప్రజ మా కార్యకర్తలమై తీసుకున్నటువంటి కేరింగ్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఇప్పుడు మా అరవింద్ గారిపై ధర్నా చేస్తూ దిష్టిబొమ్మ దహనం చేసినటువంటి మా కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో, కార్యకర్తలను చెప్పుకుంటున్నారో వాళ్ళపై సస్పెన్షన్ పెట్టివేయాలి, వారిపై క్రమశిక్షణ చర్య తీసుకోవాలని చెప్పి మేము ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర కార్యాలయానికి మా రాష్ట్ర అధ్యక్షుల వారికి తెలియజేశాము. ఖచ్చితంగా వారిపై క్రమశిక్షణ చర్య తీసుకోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకర్తలు ఎవరైనా సరే మేము ఏది కూడా ఏది ఆశించము. నాయకత్వం చెప్పినట్టు పార్టీ ఏ విధి విధానాలకు మాకు పంపుతుందో ఆ విధి విధానాలకు అనుకూలంగానే నిజమైన భారతీయ జనతా పార్టీ యొక్క కార్యకర్త, నిజమైన భారతీయ భారతీయ జనతా పార్టీ యొక్క నాయకుడు పార్టీ చెప్పిన ఆదేశాల అనుసారం పనిచేస్తాడు తప్ప నాకు నచ్చిన వ్యక్తికో లేకుంటే నచ్చిన వ్యక్తికి దాసోహం అనుకుంటా వారు చెప్పిన కార్యక్రమం చేయడము జరగదు. కేవలం భారతీయ జనతా పార్టీ అనేది ఎంపీ ఏ కార్యక్రమం చెప్పినా అని, అరవింద్ గారు ఏ కార్యక్రమం చెప్పినా అని అది ఎంపీ మా యొక్క అధిష్టానం చెప్పినట్టే, రాష్ట్ర కార్యాలయం చెప్పినా అని మాకు అది మనకు ఆదేశాలు జారీ చేసినట్టే. కానీ ఇప్పుడు నిన్న చేసినటువంటి కొందరు పార్టీ కా కార్యకర్తలను చెప్పుకుంటున్న వీరు చేసింది మాత్రం క్రమశిక్షణ చర్య ఖచ్చితంగా వాళ్ళపై తీసుకోవాల్సిందిగా మేము జగిత్యాల శాఖ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.